కేటీపీఎస్ కూలింగ్ టవర్ కూల్చివేత. దేశ చరిత్రలోనే ఒకేసారి 8 భారీ కూలింగ్ టవర్లను కూల్చివేసే ప్రక్రియ. ఇంప్లోజన్ పద్ధతిలో కూలింగ్ టవర్లు నేలమట్టం. ఇంప్లోజన్ పద్ధతి ద్వారా టవర్ వైశాల్యం విస్తీర్ణంలోనే నేలమట్టం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మున్సిపాలిటీ పరిధి కేటీపీఎస్ కర్మాగారంలో గత 6 దశాబ్దాలుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ వెలుగులు అందించిన కేటీపీఎస్ ఓ మరియు ఎం కర్మాగారం కాలం చెందడంతో నేటితో కూలింగ్ టవర్లు కూల్చివేతతో పూర్తిగా కనుమరుగవుతున్నాయి.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 60 ఏళ్లు నిరంతరం విద్యుత్ ఉత్పత్తిలో వెలుగులు నింపిన కేటీపీఎస్ థర్మల్ పవర్ స్టేషన్లోని 8 యూనిట్ల కాలపరిమితి ముగియడంతో టీఎస్ జెన్కో యాజమాన్యం వాటిని నేలమట్టం చేసి తుక్కును తరలించే కాంట్రాక్టర్ను టెండర్ ద్వారా ముంబైకి చెందిన హెచ్ఆర్ కమర్షియల్స్ అనే సంస్థ 485 కోట్లకు చేజిక్కించుకుంది. యూనిట్లలోని బాయిలర్, టర్బైన్, ఈఎస్పీలు వంటి పరికరాలను నేలమట్టం చేసి తుక్కును తరలించగా మిగిలిన 8 ఎత్తైన కూలింగ్ టవర్లను నేలమట్టం చేసే ప్రక్రియ మొదలైంది. 140 మీటర్లు ఎత్తైన కూలింగ్ టవర్లను ఇంప్లోజన్ టెక్నాలజీ ద్వారా సుమారు 2000 కేజీల ఎక్స్ప్లోజివ్స్ను ఉపయోగించి ఎత్తైన కూలింగ్ టవర్లను ఒకే చోట కుప్పకూలేటట్టుగా టెక్నాలజీతో బ్లాస్టింగ్ చేస్తున్నారు. ఢిల్లీలోని నోయిడా టవర్లను కూల్చిన సంస్థతో ఇప్పటికే ఒప్పందం చేసుకుని వాటిని తొలగించేలా కాంట్రాక్టు సంస్థ అయిన హెచ్ఆర్ కమర్షియల్ రంగం సిద్ధం చేసుకుంది. అన్ని అనుమతులు లభించడంతో జెన్కో, రెవెన్యూ, పోలీస్ పర్యవేక్షణలో టవర్లను కూల్చివేశారు.